నిజాంపేట్ మండల్, ఉమ్మడి మెదక్ జిల్లా గ్రామంలో జరిగే బహుజన బతుకమ్మ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని, అందులో భాగంగానే ప్రకృతి విధ్వంసం అంటే ప్రజలపై యుద్ధమేనంటూ శాంతి స్వావలంబన చాటుదాం, ప్రకృతి రక్ష ప్రకృతి రక్షణే ప్రజల రక్షణగా బహుజన బతుకమ్మను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా రైతు సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షునిగా పిలుపునిస్తుంది.
మెదక్ జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట గ్రామానికి మరియు అక్క బహుజన బతుకమ్మ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా విమలక్క విచ్చేస్తారు. ప్రజా కళాకారిణి, సమైక్య మరి రాష్ట్ర అధ్యక్షురాలు. మరి ఈ ప్రోగ్రాంకు బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు, మరి ప్రజా సంఘాలు, మరి ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున మరి కలకుంట గ్రామం వచ్చి అక్క ప్రోగ్రాము మరియు బహుజనుల బతుకమ్మ అంటే ఏంది అనే విధంగా ఆడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం సక్సెస్ చేయాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాను.
మెదక్ జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట గ్రామానికి అరుణోదయ సాంస్కృతిక విభాగం అక్క విమలక్క గారు వస్తున్నారు కాబట్టి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మరియు నిజాంపేట మండలంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఆనాడు సావిత్రిబాయి పూలే గారు మహిళల కోసం కొట్లాడింది. ఈనాడు సంస్కృత విభాగం నుండి విమలక్క కూడా మహిళల చైతన్యం నింపడం కోసమే కొట్లాడుతుంది. కాబట్టి అక్షరాస్యత నిర్మూలించాలి, మహిళలందరూ అన్ని రకాలుగా ముందుండాలని చెప్పేసి బతుకమ్మ అంటరాని బతుకమ్మ కాదు, బహుజనులకే బతుకమ్మ, అందరి కోసం బతుకమ్మ అని చెప్పేసి మాలమాదిగలు దూరంగా ఉంటున్నారు, వాళ్ళు కూడా బతుకమ్మ ఆడుకోవాలని చెప్పేసి మేము అరుణో అరుణోదయ సంస్కృత విభాగం నుండి అక్క పిలుపునిస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి ఇరవై ఎనిమిది తారీఖు నాడు విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. ఏది ఏమైనా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మరోసారి పిలుపునిస్తా ఉన్నాం.